ఉంటా.
నరేశానికి కార్తీక మాసంలో కోపం ఎక్కువ వస్తుంది.
మళ్ళా తీసుకోకూడదా?
తీసుకోండి తీసుకోండి తీసుకోండి.
పోరా.
ఒరే అంటే రేపు పొద్దున ఆయన బాగా రాలేదంటే భలే తీసారంట నువ్వా?
ఆ ఫోటోలు అట్లా ఉండకూడదు కదా.
ఎవరు?
నావి ముఖ్యమైన ఫోటోలు కదా దాంట్లో ఉండేదా? అందరూ చూస్తూనే వాళ్ళు
అన్నీ వస్తాయి ఫుల్గా.
వీడియోలో చూసుకోలేక ఫోటోలు తీసుకోలేక బయట మనం పక్కన ఉంటామంటే
అదిగో అదేదో చెప్తున్నాడు చూడు,
మన ఫోటో
మస్తాన్ ఏదో చెప్తున్నాడు చూడు.
ఆలయాలు అద్దాలు కొల్లగపడుతున్నాయి నైట్.
ఓకేనా? కాస్త అందరికీ నమస్కారం. శివకేశవులకు ప్రీతికరమైనటువంటి కార్తీక మాసంలో గత ఇరవై సంవత్సరాలుగా ఇదే కళ్యాణ మండపంలో సింహపురి ధార్మిక సంస్థ ఆధ్వర్యంలో ఈశ్వరునికి మహారుద్రాభిషేకాన్ని చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఈ సంవత్సరం నవంబర్ రెండవ తేదీ చిలుకు ద్వాదశి నాడు ఈ యొక్క మహారుద్రాభిషేకాన్ని ఇదే కళ్యాణ మండపంలో నగర తూర్పు ప్రాంతాల పరిధిలో నిర్వహిస్తున్నాం. నెల్లూరు నగర తూర్పు ప్రాంతాలు, నెల్లూరు నగర ప్రజలు సుభిక్షంగా ఉండాలని గత ఇరవై సంవత్సరాలుగా ఈ యొక్క రుద్రాభిషేకాన్ని నిర్వహిస్తున్నాం. ఈ రుద్రాభిషేకం పదిహేను మంది ఋత్వికులచే, పదకొండు మంది రుద్రసూక్త పారాయణం, ఒక ఇద్దరు వచ్చినటువంటి వాళ్ళకు సంకల్పాలు చెప్పడం, ఈ విధంగా పదకొండు మంది చేత పదకొండు పదకొండు నూట ఇరవై ఒక్క రుద్రసూక్త పారాయణాలతోటి ఈశ్వరునికి మహారుద్రాభిషేకం చేస్తున్నాం. దాంతోపాటు ఏదైతే మహాలింగార్చన ఉందో మృత్తికాలింగాలతోటి మూడు వందల అరవై ఐదు మృత్తికాలింగాలను ఏర్పాటు చేసి మహాలింగార్చన చేసి దానివల్ల ఫలితం ఏంటంటే ఆ మహాలింగార్చన చూసినా దాంట్లో పాల్గొన్నా దాని తీర్థప్రసాదాలు తీసుకున్నా కూడా మూడు వందల అరవై ఐదు రోజులు ఈశ్వరుని అభిషేకం చేసి అర్చించిన ఫలితం దక్కుతుంది. అందుకనే ఈ యొక్క పెద్ద అభిషేకంతో పాటు మహాలింగార్చన కూడా చేస్తున్నాం ప్రతి సంవత్సరం. ఈ యొక్క పెద్ద శివలింగానికి పదకొండు రకాల ద్రవ్యాలతోటి నయనానందకరంగా ఈ యొక్క అభిషేకాన్ని నిర్వహిస్తున్నాం. కుర్తాల సిద్ధేశ్వరి పీఠ ఆస్థాన పండితులు మాచవోలు రమేష్ శర్మ గారు ప్రధాన ఋత్విక్గా పదిహేను మంది ఋత్విక్కులు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. దీంట్లో ఇక్కడికి వచ్చినటువంటి భక్తులందరికీ వాళ్ళ వాళ్ళ గోత్రనామాలు చెప్పించి వాళ్ళ చేతనే స్వయంగా భక్తుల చేతనే సంప్రదాయబద్ధంగా వాళ్ళకి అభిషేకం అభిషేకం చేసుకునే అవకాశం కల్పిస్తున్నాం. భక్తుల అభిషేకాలు అయిన తర్వాత మహాభిషేకాన్ని రమేష్ శర్మ గారు నిర్వహిస్తారు. వీటన్నిటి కూడా ఈ ఇరవై సంవత్సరాల కాలంలో ఈ ఈ ప్రాంత ప్రజలు బాగా ఆదరిస్తూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో మంత్రులు, మాజీ మంత్రులు, పార్లమెంట్ సభ్యులు, శాసనసభ్యులు పాల్గొని ఈ యొక్క మహాదేవుని యొక్క ఆశీస్సులు పొందుతారు. ఏదైతే ఈ ఇరవై సంవత్సరాలుగా నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి సౌజన్యంతో ఈ కార్యక్రమాలు చేస్తున్నామో ఆ కార్యక్రమం ఈ సంవత్సరం కూడా శ్రీనివాసరెడ్డి గారి పర్యవేక్షణలో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా అందరూ వచ్చి అభిషేకంలో పాల్గొని ఈ యొక్క తీర్థప్రసాదాలు తీసుకొని ఈశ్వరానుగ్రహం పొందవలసి కోరుతున్నాం. తీర్థప్రసాదాలతో పాటు ఏదైతే సంకల్ప క్షేత్రం ఏదైతే ఉందో శ్రీశైల మహాక్షేత్రం, ఒక జ్యోతిర్లింగాలు, ఈ యొక్క శక్తిపీఠాలు, అష్టాదశ శక్తిపీఠాలు, ఈ రెండిటిలో జ్యోతిర్లింగము శక్తిపీఠము ఒకే దగ్గర కొలువైనటువంటి శ్రీశైలం, అందుకే దాన్ని శ్రీశైల మహాక్షేత్రం అంటారు. ఆ యొక్క క్షేత్రం నుంచి లడ్డు ప్రసాదాన్ని తెప్పించి రేపు వితరణ చేయబోతున్నాం. కాబట్టి భక్తులందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకొని ఈ కార్యక్రమంలో పాల్గొని వాళ్ళ గోత్రనామాలతో సంకల్పాలు చెప్పించుకొని వాళ్ళే స్వయంగా అభిషేకం చేసుకొని మహాభిషేకం అయిపోయేదాకా ఉండి తీర్థప్రసాదాలు తీసుకొని పోయి ఈశ్వరానుగ్రహం పొందవలసిందిగా ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. పార్లమెంట్ సభ్యులు, మంత్రులు చెప్పేసి పేర్లు అంటే అందరూ చెప్పారు.